హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఓకే, ఈ వారం ఎలిమినేట్కి వచ్చేసి ఈ వారం ఎవరెవరు ఎలిమినేట్ అవుతారో ఆ విషయం అయితే నేను మీకు చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ప్రతిరోజు డైలీ లైవ్ చూస్తూ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనైతే మీకు చెప్తున్నాను. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది నేను చెప్తాను. బట్ దానికి ముందు ఒకటి ఏంటంటే ప్రియా శ్రీజ గారి గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం. ప్రియా శ్రీజ గారు ఎందుకో నాకు వచ్చేసి చాలా కొంచెం ఎగస్ట్రాగా ఓవర్గా అంటే ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారు. చాలా ఎగనెస్ట్గా అంటే ఎగనెస్ట్గా వెళ్ళిపోతున్నారు, ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారు. అంటే ప్రియా గారు వచ్చేసి హౌస్ నాదే, హౌస్లో నేను ఏం చెప్తే అది చెయ్యాలి, మేమే దేవతలం, మేమే దేవుళ్ళము, మేము ఎంతో కష్టపడి వచ్చాము కాబట్టి మీరు మా మాట వినాలి అని ప్రియా గారు. ఇంకా ఏంటంటే మర్యాద అనేది లేకుండా, ఎంత పెద్దవాళ్ళైనా కానీ మర్యాద అనేది లేకుండా అయితే ఆవిడైతే మాట్లాడేస్తుంది, ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంకా శ్రీజ గారు వచ్చేసి ఇంకా ఎవరైనా అంతే, ఇంకా పెద్ద చిన్న అనేది లేకుండా అయితే వీళ్ళైతే మాట్లాడుతున్నారు. ఇంకో విషయానికి వచ్చేసి ఫస్ట్ నుంచి కూడా హరీష్ గారు హరీష్ గారిని ఎక్కడో చూసానని అనిపిస్తుంది. ఎక్కడో చూసే తను ఎక్కడో చూసాను, అబ్బా ఎక్కడో చూసాను, ఇంత చూస్తుంటేనేమో సెలబ్రిటీ కాదంటున్నారు. సెలబ్రిటీ కాదు కానీ ఆయన ఎక్కడో చూసాను నేను మొత్తం మీద. ఎక్కడ చూసాను ఎక్కడ చూసాను అని చెప్పేసి వాళ్ళు బాగా ఆలోచిస్తే కొంచెం థింక్ అయింది. ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ చేస్తున్నా చేస్తున్నాను లైవ్ చూస్తున్నాను, ఎంత చేస్తున్నా కానీ నాకేమనిపించిందంటే ఎక్కడో చూసాను హరీష్ని, హరీష్ గారిని ఎక్కడో చూసాను అనిపిస్తే నాకు నిన్న ఈవినింగ్ అయితే థాట్ ఎవరు కోటీశ్వరుడికి ప్రోగ్రామ్కి అయితే వచ్చారండి. నేను అప్పుడు చూసాను ఆయన అసలు ఒకసారి. నేను అసలు చూడను అసలు ప్రోగ్రామ్ అది, అలాంటిది ఎందుకో సడన్గా పెట్టుకున్నాను. సడన్గా ప్రోగ్రామ్ పెట్టి ఆన్ చేసినప్పటికీ అందులో ఉన్నారు ఆయన. అందులో ల్యాప్టాప్ పట్టుకుని లేచి లేచి పైనుంచి లేచి ల్యాప్టాప్ పట్టుకుని వచ్చినప్పుడు చూసాను నేను ఆయన్ని. చూసి ఏంటంటే ఇప్పుడు ఇందులో వచ్చిన తర్వాత సగం గుండు చేయించేసుకుని మొత్తం గుండు చేయించేసుకుని ఉన్నారు కదా, నేను సడన్గా గుర్తుపట్టలేకపోయాను. గుర్తుపట్టలేకపోయి ఆయన అడిగిన క్వశ్చన్స్కి ప్రతిదీ ఈయన ఆన్సర్ చెప్తున్నారు. ఎన్టీఆర్ గారు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చెప్తుంటే ఎన్టీఆర్ గారు ఒకసారి అన్నారు, మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అని చెప్పేసి. ఓవర్ కాన్ఫిడెన్స్, నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, అది తగ్గించుకుంటే బాగుంటుందని. ఈయన ఏం క్వశ్చన్ అడిగినా చెప్ అడిగినా కానీ కొంచెం మీలో ఎవరు కోటీశ్వర్లు కొంచెం టెన్షన్ పెడతారు కదా, ఇది తప్పు కాదేమో, ఎవరైనా అడుగుతారా, ఎవరైనా సమాధానం చెప్తారా, ఇది రైట్ కాదని అనిపిస్తుంది, కొంచెం టెన్షన్ పెడతారు ఎన్టీఆర్ గారు. టెన్షన్ పడితే ఆ టెన్షన్లో లేదు లేదు ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్ అని నేను చెప్తున్నాను, ఇదే రైట్ అవుతుంది ఆన్సర్, మీరు చూడండి అని చెప్పేసి ఒకసారి అంటే ఆయన అంటారు, నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటే బాగుంటుంది. అదైతే నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా ఈయన ఓవర్ కాన్ఫిడెన్స్తోనే ఉంటున్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ అండ్ నేనే చెప్పిందే వినాలి, అందరూ నా వెనకే ఉండాలి అన్నట్టు ఈయన మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడుతుంటే నాకు అర్థమైంది అనమాట. ఈయన మీలో ఎవరు కోటేశ్వరికి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ గారు అయితే ఈయనకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోమని చెప్పారు. ఇది అయితే నాకు గుర్తొచ్చింది.
ఇంకా నామినేషన్ విషయం అయితే తెలుసుకుందాం. నామినేషన్ విషయానికి వచ్చేసి ఫస్ట్ కామనర్స్ కామనర్స్ నుంచి స్టార్ట్ చేద్దాము. కామనర్స్ నుంచి స్టార్ట్ చేశారు నామినేషన్స్. కామనర్స్ వచ్చేసి డీమాన్ పవన్ గారు డీమాన్ పవన్ గారు మనీష్ గారిని, హరీష్ గారిని నామినేట్ చేశారు. మనీష్ గారిని, హరీష్ గారిని నామినేట్ చేసుకున్నారు. ఏంటంటే హరీష్ గారు వచ్చేసి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఆయనకి, ఇంకా నామినేట్ చేయడం బాగానే అనిపించింది నాకు. ఎందుకంటే నేను నాగార్జున గారు నిన్న నాగార్జున గారు వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి ఆయన మొహం అదోలా పెట్టుకుని బాగా సీరియస్గా పెట్టుకుని ఉన్నారు. ఒక రోజంతా అయితే హౌస్లో భోజనం కూడా చేయలేదు. భోజనం కూడా కొంచెం సింపతి చూపించడానికి అనుకుంటా, నలుగురిలోనే కొంచెం సింపతి పెరగాలంటే ఇలాంటి వేషాలు వేయాలి, అలా అలా చేశారు ఈయన. అలా అని అనిపించింది. మర్యాద మనీష్ గారు అంటే ఈయన కూడా కొంచెం ఇదిగానే మాట్లాడుతున్నారు అసలు, ఈయన కూడా కొంచెం ఎక్కువగానే మాట్లాడుతున్నారు. ఏంటంటే సెలబ్రిటీస్ వాళ్ళకి కొంచెం పేరు ఉన్నది, మర్యాద అనేది లేకుండా కొంచెమైనా బిగ్ బాస్ హౌస్లో కొంచెం ఓవర్గా బిహేవ్ చేయాలి, మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్టు ఉండాలి కరెక్టే. కానీ మరీ అతిగా వెళ్ళిపోతే డేంజర్ కదా, బాగోదు కదా. వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. ఇంకా హరీష్ గారు మనీష్ గారు వచ్చేసి నువ్వా నేనా అన్నట్టు వాళ్ళు కూడా ఉంటారు, అది మాత్రం కరెక్టే. ఇంకా ప్రియా గారు వచ్చేసి ఫ్లోరా సైని ఫ్లోరా సైని గారిని, భరణి గారిని భరణి గారిని నామినేట్ చేశారు ప్రియా గారు వచ్చేసి. ప్రియా అంటే వచ్చేసి ఈవిడైతే అసలు ఆయనకి గౌరవం అనేది లేకుండా అయితే చాలా ఇదిగా మాట్లాడారు. భరణి గారిని ఎందుకు నామినేట్ చేశారో అయితే నాకు అసలు అర్థం కాలేదు. అసలు ఆవిడ ఎక్కడ లేని రీజన్స్ అన్నీ చెప్పుకొచ్చి భరణి గారిని నామినేట్ చేసింది. ఇంకా మనీష్ గారు వచ్చేసి భరణి గారిని, రీతు చౌదరి గారిని రీతు చౌదరి గారిని మనీష్ గారు నామినేట్ చేశారు. ఇంకా దమ్ము శ్రీజ వచ్చేసి హరీష్ గారిని, భరణి గారిని నామినేట్ చేసింది. పవన్ కళ్యాణ్ వచ్చేసి భరణి గారిని, హరీష్ గారిని నామినేట్ చేశారు. ఇంకా హరీష్ గారు వచ్చేసి ఇమ్మానియల్ని, భరణి గారిని వచ్చి నామినేట్ చేశారు. ఇంకా ఇక్కడికి వచ్చి వీళ్ళంతా కామనర్స్. కామనర్స్లో నాకు ఏమనిపించింది అంటే వాళ్ళలో వాళ్ళే, అంటే వాళ్ళకి ఎగనెస్ట్గా ఉన్న వాళ్ళని అయితే ఓట్ ఎగనెస్ట్గా ఉన్న వాళ్ళని నామినేట్ చేయలేదు. నామినేట్ చేయకుండా వాళ్ళలో వాళ్ళనే అయితే నామినేట్ చేసుకున్నారు రీజన్స్ చెప్పి. ఇదైతే నాకు మంచిగా అనిపించింది. అంటే వీళ్ళు వేరేగా ఉన్నారు, ఓనర్స్ వేరేగా ఉన్నారు, సెలబ్రిటీస్ వేరేగా ఉన్నారు, వీళ్ళు ఒకటై మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అనుకున్నాం కదా. వీళ్ళంతా ఒకటైనప్పటికీ కూడా వాళ్ళలో వాళ్ళే నామినేట్ చేసుకున్నారు. ఇదైతే నాకు బాగా నచ్చింది, మంచి రీజన్. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా ఈ వీక్ నుంచి కూడా కొంచెం ఎలాంటి అవుతున్నారని నాకైతే అర్థమైంది. ఇంకా వచ్చేసి సెలబ్రిటీస్ విషయం అయితే చెప్పుకుందాము. సెలబ్రిటీస్ ఎవరెవరు నామినేట్ చేశారో చూద్దాము. గారు రీతు చౌదరి గారు వచ్చేసి భరణికి, ఫ్లోరా సైనికి ఫ్లోరా సైని గారికి అయితే నామినేట్ చేశారు. భరణి గారికి, ఫ్లోరా సైని. నాకు తెలిసి కామనర్స్లోని భరణి భరణి గారిని నామినేట్ అయిపోయారు. అలానే ఇక్కడ సెలబ్రిటీస్ కూడా వచ్చేసి భరణి గారిని నామినేట్ చేశారు. ఇది కూడా ఈ రెండు విషయాలు చూస్తుంటే ఎగ్నెస్ట్గా ఏమి లేదు అని చెప్పేసి నాకైతే అనిపించింది. భరణి గారు వచ్చేసి డీమాన్ పవన్ని, ప్రియా గారిని నామినేట్ చేశారు. భరణి గారు డీమాన్ పవన్ని వచ్చేసి తనుజాని డీమాన్ పవన్ని డీమాన్ పవన్ని నామినేట్ చేసింది. ఇమానియల్ వచ్చేసి హరీష్ని, మనీష్ని నామినేట్ చేశారు. సంజనా గారు వచ్చేసి ఫ్లోరా సైనిని, హరీష్ని నామినేట్ చేశారు. సుమన్ శెట్టి వచ్చేసి ప్రియాని, మనీష్ని నామినేట్ చేశారు. సుమన్ శెట్టి గారు వచ్చేసి. తనుజ గారు ఫ్లోరా సైనిని, హరీష్ గారిని నామినేట్ చేశారు. అలానే రాము గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ని, హరీష్ గారిని అయితే నామినేట్ చేశారు. వీళ్ళు సెలబ్రిటీస్ అని. మొత్తం మీద ఎంతమంది నామినేట్ అయ్యారంటే మొత్తం సిక్స్ నెంబర్స్ నామినేట్ అయ్యారు. సిక్స్ నెంబర్స్లో ఫోర్ నెంబర్స్ కామనర్సే ఉన్నారు. ఫోర్ నెంబర్స్ అయితే కామనర్సే ఉన్నారు. ఫ్లోరా సైని గారు సంజనాకు సారీ చెప్పడం అయితే నాకు నచ్చలేదు. సారీ చెప్పి ఆవిడని హగ్ చేసుకున్నారు, ఇద్దరు ఒకటయ్యారు, ఫ్రెండ్లీగా మామూలుగా నడుచుకుంటున్నారు. ఇంకా వచ్చేసి హరీష్ గారు హరీష్ గారు సైకో పీపుల్ అండి ఆయన. అసలు నిజంగా చెప్పాలంటే నిజంగా సైకో పీపుల్ హరీష్ గారు. అలానే ఎన్టీఆర్ గారు చెప్పినట్టు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, ఓవర్ కాన్ఫిడెన్స్ హరీష్ గారు. ఎందుకో నాకు ఈ వారం ఈయనలో ఈయన వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే మర్యాద మనీష్ గారు మర్యాద మనీష్ గారు ఈయన మాట్లాడే రీజన్స్ అయితే బాగుంటున్నాయి, రీజన్స్ బాగుంటున్నాయి. కానీ ఏంటంటే ముందు ఆయన దూరంగా వెళ్ళిపోయేదాన్ని ఎక్కడ తెగిపోతుందో, ఎక్కడ పెద్దగా అయిపోతుందో అని చెప్పేసి మళ్ళీ దగ్గర ఇంకా మాట్లాడితే బాగుండు, ఇంకా బాగా చెప్తే బాగుండు అని అనిపించే విధంగా ఈయన చెప్తాడు. ఈయనైతే పర్వాలేదు, ఈయన సేవ్ అవుతాడని అనిపించింది నాకైతే. ఇంకొచ్చేసి ప్రియా అండ్ డీమాన్ పవన్ గారే మిగిలి ఉన్నారు. ప్రియా భరణి గారికి అయితే భరణి గారు కూడా సేవ్ అయిపోతారు, ఎందుకంటే ఆయన చాలా పెద్ద ఫాలోయింగ్ ఉన్న ఆయన, కొంచెం ఇది పర్లేదు, ఆయన అయితే సేవ్ తెలిసింది చెప్తున్నాను, ఇది అవుతారు పర్వాలేదు. కానీ లాస్ట్కి వచ్చేసి Priya and Demon Pavan. Priya already హౌస్లో ఓ ఎగిరెగిరి పడిపోతుందండి, అసలు ఎగిరెగిరి పడుతుంది, అరుస్తుంది, ఎగిరెగిరి పడుతుంది. డీమాన్ పవన్ అంటే అసలు లాస్ట్ వీక్నే ఎలిమినేట్ అవ్వాల్సిన ఆయన, కానీ ఆయన ఎలిమినేట్ అవ్వలేదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఎలిమినేట్ అవ్వలేనందుకు. నీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను మీకు. నాకు తెలిసి ఈసారి డీమాన్ పవన్ కానీ ప్రియా కానీ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అనిపించింది. మళ్ళీ అనిపిస్తుంది కదా, హరీష్ కానీ హరీష్ గారు కానీ అలానే ప్రియా కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఎలిమినేట్ అవుతారని నాకు అనిపిస్తుంది. మొత్తం వచ్చేసి ఫోర్ నెంబర్స్ కామనర్స్లో ఫోర్ నెంబర్స్ ఉన్నారు. కామనర్స్లో అయితే నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు. అలానే సెలబ్రిటీస్ వచ్చేసి ఇద్దరే ఉన్నారు. మొత్తం సిక్స్ నెంబర్స్. నలుగురిలోనే కామనర్స్లో నలుగురులో నలుగురిలో ఎవరంటే హరీష్, మనీష్, ప్రియా, డీమాన్ పవన్ గారు. అలాగే సెలబ్రిటీస్లో భరణి గారు, ఫ్లోరా సైని గారు, వీళ్ళైతే ఇద్దరే ఉన్నారు. నాకు తెలిసి లాస్ట్లో ఎలిమినేట్ అయ్యేది ఎవరికి ఎక్కువ ఓట్లు పడతాయనేసి నేను చెప్తుంది ఏంటంటే హరీష్ గారు అండ్ ప్రియా గారు, వీళ్ళిద్దరూ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు ఎలా ఏమనిపిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి.
లైక్స్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొకరికి వెళుతుంది కదా. మీరు లైక్ చేశారంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఎంతో కష్టపడి డైలీ కూడా నేను లైవ్ చూస్తూ మీకైతే రివ్యూ ఇస్తున్నాను కదా. నాకైతే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఓకే, మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.